Ram. Okay, ఇప్పుడు అసలు ఇంటరాక్ట్ అవుదా లేకుంటే ఎట్లా?
కొద్దిగా ఇంటరాక్ట్ అవుతారు.
ఇంటరాక్ట్ అయ్యేది మీటింగ్లో మీటింగ్ ఏ పెట్టలే కదా,
వద్దన్నారు sir CM.
No meeting.
No meetings.
బయట ఉండే వాళ్ళకి 10 మంది రమ్మనకూడదు, భోజనం చేసే వాళ్ళు ఉంటే
వాళ్ళు పిలుస్తారు పిలుస్తారు. తమరు బాగా బాగా రష్ అవుద్దాము, రష్ అయిపోద్దాము.
ఒక 10 మంది వస్తే నష్టమే కదా, ఒక 5-6 మంది, మరీ తక్కువ కాకుండా
10 మందిని
ఒక 5-6 మంది పిలవండి. ఏంటమ్మా ఇప్పుడు మీరు ఇక్కడ పని చేసుకుంటూ ఉంటారా?
పని చేసుకుంటున్నాం సార్, లోన్ క్యాంటీన్లో పని చేస్తాం, సెక్రటరీలు పని చేస్తారు.
సెక్రటరియట్లో కూడా పని చేస్తారా?
కూలి పని చేసుకుంటా మీకు అన్న క్యాంటీన్ మొలకపారలో పెట్టారు, అది తింట్లా మేము కూలి పని చేసుకుంటా సంపాదించుకొని మేము బాగుపడ్డాం.
అచ్చా.
ఇప్పుడు మళ్ళీ మీరు పెడుతున్నారంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. మా పేదలందరం కూడా దీనివల్ల బతుకుతాం. మళ్ళీ ఇప్పుడు అందరం బాగా సంతోషంగా ఉంది సార్. మీరు వచ్చినా మాకు ఇంకా సంతోషంగా ఉంది.
అదే అమ్మా, మీడియా అందరు ఉన్నారా?
ఇది అందరూ అంటే మీరు నో ప్రెస్ మీట్ అయ్యని చెప్పారు సార్ సీఎంఓ నుంచి. లేదని చెప్పారు సార్.
ప్రెస్ మీట్ కూడా ఏం చెప్పారా?
సార్, నేను డైటీషియన్ని సార్.
చెప్పమ్మా.
అయితే ఒక 4 మీరు సీఎంగా ఉన్నప్పుడు లాస్ట్ 5 ఇయర్స్ బ్యాక్ నేను ఇంటర్న్షిప్ చేస్తున్నా బీఎస్సీ. అయితే ఇలాగ అన్న క్యాంటీన్కి వచ్చి మామూలుగా ఇంటర్న్షిప్ ఉంది, చెకింగ్ చేసినప్పుడు ఫుడ్ అయితే క్వాలిటీ చాలా బాగుంది సార్. అలాగే ఏరియా కూడా చాలా క్లీన్గా ఉంది.
మీరు కూడా పికప్ చేసుకోండి అందరూ, వచ్చిన వాళ్ళు, బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ.
అలాగే మెను నేను చెక్ చేశాను సార్. ఒక సామాన్యుడికి ఎంత క్యాలరీస్ కావాలో అంత క్యాలరీస్ అందుతున్నాయి. ఎలా అంటే ఒక 1300 to 1500 calories ఉండాలి, తీసుకోవాలి మనం డేకి వచ్చి. అలాగే ఫైబర్ అందుతుంది, కార్బోహైడ్రేట్స్ అందుతుంది, ప్రోటీన్ అందుతుంది, రిచ్ విటమిన్స్ మినరల్స్ అన్నీ అందుతున్నాయి ఈ ఫుడ్లో.
మన సెక్రటరియట్లో ప్రెస్ ఉంటారు, పిలవమనండి మెసేజ్.
ప్రోటీన్, ఫైబర్, మినరల్స్ కానీ, విటమిన్స్ కానీ, కార్బోహైడ్రేట్స్ కానీ ఏ వందాలో అవన్నీ కరెక్ట్గా అందుతున్నాయి. Thank you so much sir.
Thank you అమ్మా. గుడ్. ఏంటమ్మా నీ అనుభవం ఏంటి? మొదటిసారి వచ్చావా? అప్పుడు తిన్నావా?
తిన్నాం సార్.
ఫస్ట్ తిన్నాను సార్.
అప్పుడు ఎట్టుంది?
అప్పుడు బాగుంది. మాది మల్కాపురం, నా పేరు సువర్ణ. ఫస్ట్ అన్నం బాగుంది, 5 రూపాయలు టిఫిన్ బాగుంది, 5 రూపాయలు భోజనము బాగుంది. మిగతా పిల్లలు
తర్వాత క్యాంటీన్ తీసేసిన చాలా ఇబ్బంది పడ్డాం సార్.
చాలా ఇబ్బంది పడ్డాం మేము. అప్పుడు చాలా బాగుంది.
తర్వాత ఇప్పుడు మళ్ళీ మీరు పెడుతున్నారంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది.
Thank you మరి. తీసుకోండి, ప్లేట్ తీసుకోరండి, భోజనం చేస్తాం.
నమస్తే సార్, నేను ఆటో డ్రైవర్ని సార్.
ఏంటా నువ్వేం చేస్తావమ్మా? ఏమా ఆటో డ్రైవర్వే?
ఆటో డ్రైవర్ని సార్. 2014 తర్వాత మీ గవర్నమెంట్లో మేము ఇక్కడ సచివాలయంలోనే ఉండేవాళ్ళం సార్. చాలా బాగుండేది సార్ మాకు. చుట్టూ ఒరిస్సా, బీహార్, బెంగాల్ వాళ్ళు మీరు పెట్టిన కంపెనీల్లో వాళ్ళు వచ్చి బాగా మా ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందులు పడ్డాం సార్. ఆ టైంలో మేము అనేక ప్రాంతాల్లో ఆటో కిరాయికి వెళ్తాం. మంగళగిరిలో కానీ ఇక్కడ కానీ అన్నా క్యాంటీన్లో మేము 5 రూపాయలకి తృప్తిగా భోజనం చేసేవాళ్ళం. ఆ తర్వాత మేము 120 రూపాయలు, 150 రూపాయలు భోజనం చేయలేక చాలా సార్లు చాలా మంది నేనే నాకు జరగుండొచ్చు.
ఇప్పుడు బయట ఎంత అవుతుంది భోజనం?
100 రూపాయలు పైనే సార్, 100, 120 సార్.
100 రూపాయలు.
ఒక భోజనం చేయాలంటే ఒక మనిషి 100, 120. ఇది 5 రూపాయలతో చాలా మంది మాలాంటి డ్రైవర్లు, చాలా మంది పేదోళ్ళు, చాలా మంది తృప్తిగా తింటున్నారు సార్. ఈ 5 సంవత్సరాల్లో ఈ ఫుడ్ లేదు సార్.
చాలా ఇబ్బంది పడ్డాం సార్.
ఇక్కడ నేను సచివాలయం దగ్గర, ఈ బస్ స్టాండ్ దగ్గర ఆటో స్టాండ్ పెట్టుకొని ఉంటున్నాను సార్.
Thank you.
వచ్చిన వాళ్ళకి గత 5 సంవత్సరాల్లో కనీసం మంచినీళ్ళు కూడా లేవు సార్. మేము తలా ఒక రోజు తలా ఒక 100, 150 వేసుకుని ఆటో డ్రైవర్లు అక్కడ మంచినీళ్ళు పెట్టి మేము చాలా మందికి వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళు పోసాం సార్.
ఎంతమంది వస్తారు ఆటోస్ ఇక్కడికి?
ఇక్కడ ఒక 20 మంది దాకా ఆటో డ్రైవర్లు ఉన్నాం సార్, స్టాండ్ పెట్టుకొని.
ఇక్కడ 20 మంది ఉన్నారు.
ఇక్కడే మన బస్ స్టాప్ దగ్గరే ఉంటాం సార్.
అచ్చా అచ్చా,
కొంచెం దయచేసి మమ్మల్ని చూడండి సార్.
Thank you మా. చేద్దాం. నువ్వేంటమ్మా
నమస్తే సార్, మేము లోకల్ హౌస్ కీపింగ్ వర్క్ చేస్తాం.
హౌస్ కీపింగ్ వర్క్ చేస్తామా?
అవును సార్. మేము 2014 నుంచి ఇక్కడ జాయిన్ అయ్యాం సార్. కాకపోతే మీకు ఉన్న ప్రభుత్వంలో మేము తృప్తిగా అన్నం తిన్నాం. మేము ఇక్కడే బయట పని చేస్తాను, 5 రూపాయలకే మేము భోజనం చేసేవాళ్ళం సార్. అప్పుడు ఆ హయాంలో, మీరున్న హయాంలో కూడా మాకు చక్కగా అన్ని మంచినీళ్ళు.